హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all AP Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ఫస్ట్ మీరు కానీ నా ఛానల్ కొత్త అయితే ALL AP AYURVEDAM Venkatesh ఛానల్ని ఓపెన్ చేయండి. పక్కన ఉన్న బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలో కూడా మానవ మనుగడ కోసం, మానవ మనుగడ కోసం ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలనేది నా ఉద్దేశం. అందుకే మా ప్రాణాలు సైతం పణంగా పెట్టి పెద్ద పెద్ద దట్టమైనటువంటి అటవీ ప్రాంతాలకు వెళ్ళి అంతరించిపోతున్నటువంటి ఈ వనజాతిని అంటే మనం మర్చిపోతున్నాం. వనజాతి అంటే మనం మర్చిపోతున్నాం వృక్షజాతిని. చెట్టే మనకు జీవాధారం, చెట్టే మనకు నీరు కావాలన్నా, ఆహారం కావాలన్నా, ఏం కావాలన్నా, గాలి కావాలన్నా, ఏది కావాలన్నా చెట్టు నుంచి మనం తీసుకోవాల్సింది. ఇప్పుడు ఈ వీడియోలో చాలామంది మందుబాబులు, చాలామంది డ్రింకు అలవాటు ఉండే వాళ్ళు, అది బ్రాందీ కావచ్చు, విస్కీ కావచ్చు, బీర్ కావచ్చు, ఏదైనా సరే మందు మందే. అది తాగే వాళ్ళకి చాలామందికి లివర్లు పాడైపోతున్నాయి, అదేవిధంగా కిడ్నీలు కూడా పాడైపోతున్నాయి. దీనికి తగిన విధంగా మనం వారానికి ఒక రోజైనా లేకపోతే 10 రోజులకు ఒకసారి అయినా సరే, చూడండి ఫ్రెండ్స్, ఇది చూడు, ఉంచో దగ్గరికి రా, కూర్చో కూర్చో. ఇది నేల ఉసిరి అంటారు. చూడండి ఫ్రెండ్స్, దీని వెనకాల దానిలో కనిపిస్తున్నది బొమ్మ బాగా దో ఈ విధంగా గోళీలు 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 గోళీలుగా ఉంటాయి. చూడండి, ఇవి ఇది చింతాకులాగా ఉంటుంది చూసేదానికి. ఇది మీకు ఎక్కడన్నా దొరకని nela usiraka అంటారు. ఉసిరి అంటే నెల్లికాయ చెట్టు. పెద్దగా నెల్లికాయ చెట్టు అనేది ఇంత కాయ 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 కాస్తుంది. ఇది నేల ఉసిరి అంటే నేలలోనే ఉంటుంది చిన్నదిగా. ఇది ఒక పిడికిడాకు తీసుకునేసి ఇట్ట పిడికిట్లో పెట్టుకునేసి నీళ్ళలో అట్టట అనేసిన ఉంటే ఎటు వదిలేస్తే పూడుస్తుంది. అటు వదలకుండా అట్నే అనేసినారంటే దీంట్లో ఏదన్నా పురుగులు లేకపోతే దుమ్ము ఏదైనా ఉంటే పోతుంది. పోయినప్పుడు ఆ పిడికిడి నిండా ఉండే ఆకు అట్నే నోట్లో వేసుకుని గజ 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 నూలి మింగేసి మజ్జిగతో అంటే పెరుగుని మజ్జిగలాగా చేసుకొని ఉప్పు తక్కువ వేసుకునేసి ఏదైనా కందిపప్పు పచ్చడైనా లేకపోతే ఉద్దిపప్పు పచ్చడైనా చేసుకునేసి ఆ రోజు 3 పూటలు కూడా మజ్జిగతోనే తింటా వచ్చేసినారంటే లివర్కి సంబంధించిన అంటే మన కడుపు లోపల ఎటువంటి ఇన్ఫెక్షన్లోనైనా లివర్ ఇన్ఫెక్షన్ కావచ్చు, హెపటైటిస్ బి కావచ్చు, ఇంకా కామర్లు కావచ్చు, ఇటువంటి ఎటువంటివైనా కానీ సమూలంగా తుడిచి పెట్టుకొని పోడొస్తాయి. ఈ చిన్న ఆకే అంత పవర్గా పనిచేస్తుంది. చూసుకోండి. ఇంకేముంది, మీరు తాగినా తాగకపోయినా లివర్కి సంబంధించిన ప్రతి ఒక్క సమస్యకి ప్లస్ ఆకలి వేయకుండా పోవడం, తినింది అరక్కపోవడం, ఇటువంటి సమస్యలున్న మందు తాగి తాగి ఆకలి మందగించిపోవడం, వికారంగా పుల్ల తేపులు రావడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా సమస్త రోగాల్ని ఈ యొక్క చెట్టు సమూలంగా తుడిచిపెట్టుకొని పోస్తుంది. ఇంకేముంది, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే పెట్టుకోండి. అంతేగాని కామర్లు వచ్చేసిన నాకు హాస్పిటల్ పోతే తగ్గిపోతుంది, ఈ హాస్పిటల్ ఏముంటుంది, బొక్క ఉంటుందా? ఏముండదు. అత్యవసర పరిస్థితికి మాత్రమే హాస్పిటల్. మనం వాడేది బియ్యం, చింతపండు, నూనె, ఉద్దిపప్పు, ఆవాలు, కరింపాకు, కొత్తిమీర, సజ్జలు, రాగులు, జొన్నలు, ఆరుకులు, ప్రతి ఒక్కటి కూడా మనం తినాలంటే చెట్టు నుంచే అవి ఉత్పన్నమవుతూ ఉన్నాయి. నూనె కూడా చెట్టు గింజల నుంచి కదా తీసుకుంటున్నాము. నీరు కావాలంటే ఇది గాలి ఇస్తేనే పైన చూపించు ఒకసారి, ఒకసారి పైకి చూపించు మేఘాలని, సర్రని లేపు. ఆ విధంగా మబ్బులు వేసుకుని ఉండేటప్పుడు ఆ మబ్బులకి ఈ యొక్క ఆ చెట్టు చూపించు అటు సైన్. ఆ విధంగా ఉండే చెట్లు ఓని గాలి దోలే దానివల్ల ఆ విధంగా వర్షం అంటే ఘనీభవించినటువంటి మేఘాల్ని ద్రవీభవనం అయ్యే విధంగా కరిగిచ్చే విధంగా చేసి భూమి మీదకి, భూమి మీద ఉండే మన సకల జలాశర జీవరాశులకు కూడా తాగడానికి, కడుక్కోవడానికి, స్నానం చేసుకోవడానికి, తలకు పోసుకోవడానికి, ఆయి కూర్చుంటే కడుక్కోవడానికి, ప్రతి ఒక్కదానికి కూడా నీళ్లు కావాలన్నా ఈ చెట్టే. మనకు గాలి ఉచ్ఛ్వాస నిశ్వాస అంటారు. మనం పీల్చే గాలిని స్వచ్ఛమైన ఆక్సిజన్ని ఈ చెట్టు ఇస్తుంది. మనం వదిలే విసర్జనపూరితమైనటువంటి విషపూరితమైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ని ఇది పీల్చుకుంటుంది. అర్థమైందా? ఈ విధంగా చెట్టు లేకపోతే మానవ జాతి లేదు. మీకు ఏదన్నా మూలికలు తెచ్చుకోవాలన్నా, ఒక చెట్టు నుంచి కావాలన్నా చెట్టుని పూర్తిగా పెకలించేద్దండి. చెట్లు ఉంటేనే మానవ మనుగడకి, చెట్టు జీవాధారం. భూమికి కానీ మనకి మనిషికి కానీ చెట్టు నీరుంటే అన్నీ బతిపరుస్తాం. చూసుకోండి, ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాల్ని, సిద్ధ యోగాల్ని మీకు మీరే చేసుకునే ఉపయోగాల్ని నేను చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తూ వస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతతో ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నేను అడుక్కోను. నేను పెట్టే మంచి వీడియోలో చెడు వీడియోలు మీరు అర్థం చేసుకోండి. Okay friends.